హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Lucky Lotus. నేను ఇవాళ మీకు తోటకూర ఫ్రై ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను. తోటకూర వేపుడు అని అంటాం కదా, అది అనమాట. పొడి కూర అని కూడా అంటారు కొన్ని ప్రాంతాల్లో. దీనికి ఏంటంటే ముందుగా తోటకూర మాత్రం కొంచెం ఎక్కువగా కావాలండి ఇది, ఎందుకంటే అది మగ్గిపోయిన తర్వాత చాలా తగ్గిపోతుంది. దీని కందిపప్పుని కొంచెం వాటర్లో నానబెట్టుకొని పక్కన పెట్టుకొని తర్వాత మనం ఆకు కట్ చేసుకుంటే ఆకు కట్ చేసుకునే లోపల, తయారు చేసుకునే లోపల అది నానిపోతుంది అనమాట. ఈ తోటకూరను శుభ్రంగా కడిగేసేసి శుభ్రం చేసుకొని కాడలతో సహా కట్ చేసుకోవాలి. మరీ సన్నగా అవసరం లేదు, ఒక మాదిరిగా కట్ చేసుకోవాలి. తోటకూర మరీ లేతగా ఉండకపోయినా పర్వాలేదు, ఒక మాదిరి ముదిరితే బాగుంటుంది యాక్చువల్గా. ఎందుకంటే పొడి పొడిగా రావాలి కదా కూర. మరీ లేత కూర అయితే మగ్గిపోయి మెత్తగా అయిపోయే అవకాశం ఉంది. అదిగో ఆ విధంగా ఆకు ఆ పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత గిన్నె తీసుకొని దానిలో గ్లాస్ వాటర్ పోసుకొని ఆ వాటర్ తెరిలేటప్పుడు, బాగా తెరులుతూ ఉన్నప్పుడు ఆల్రెడీ నానిపోయి ఉంటాయి కదా పప్పు, ఆ పప్పును అందులో వేసుకోవాలి. పప్పు వేసుకొని కొంచెం ఉడకాలన్నమాట. ఆ పప్పు ఒక 50-60% ఉడికిన తర్వాత అప్పుడు ఈ ఆకుని కూడా అందులో వేసుకొని ఒకసారి కలయబెట్టేసేసి అప్పుడు మరీ మెత్తగా ఉడికించాల్సిన పని లేదు, ఒక మోడరేట్గా ఒక మాదిరిగా జస్ట్ అట్లా ఉడికితే చాలు అన్నమాట. అందులో ఉప్పు పసుపు వేసి కాస్త అలా ఒక 2 పొంగులు రానిచ్చి ఉడికించండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆ వాటర్ని స్ట్రెయిన్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. అది విడగొట్టేసేసి పక్కన పెట్టుకోవాలి. ఆకు అలా చల్లారడం చాలా ముఖ్యం ఈ పొడి కూరకి. చల్లారితే ఆకుకూర పొడి పొడిగా వస్తుంది, లేకపోతే మెత్తగా మ్యాష్ అయిపోతుంది అనమాట వేడి మీద చేస్తే. తర్వాత అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కొంచెం ఎండుమిర్చి వేసుకొని ఇంగువ వేసుకునే వాళ్ళు వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు, మీ ఇష్టం. ఆ పోపు వేగిన తర్వాత ఈ ఆకుకూర ఏదైతే ఉందో అది అందులో ఇప్పుడు మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఆకుకూరను అందులో వేసేసి వెంటనే కదిలించకుండా అలా ఒక్క నిమిషం ఉంచి అప్పుడు కొంచెం కారం యాడ్ చేసుకోండి మీ టేస్ట్కి సరిపోయేటట్టుగా. అప్పుడు కూడా అలా ఒక నిమిషం అలా ఉంచి అప్పుడు ఒకసారి కదిలిచ్చేసి కలిపేసేస్తే పై పైన అయిపోతుంది కూర, అంతే రెడీ. ఇంకా నాకు అవైలబుల్గా లేవని నేను వేయలేదు, లేకపోతే మినప వడియాలు చిన్న చిన్నగా ఉంటాయి చూసారా, కూరలో వేసుకునే వడియాలు, అవి కనుక వేయించి ఇందులో కలిపితే ఉంటుంది అసలు నెక్స్ట్ లెవెల్ అన్నమాట, కూర అద్రిపోతుంది. అలా ఉంటే మీరు ట్రై చేసి చూడండి. అదిగో అయిపోయిందండి కూర. ఎంత ఈజీనో కదా, చాలా మంచిది అసలు. పోషకాలు చాలా ఉన్నాయి, ధాతువులు చాలా విలువైన ధాతువులు ఉన్నాయి ఇందులో. చాలామంది ఈ మధ్య సినిమాల్లో కూడా తోటకూరని తీసి పడేసి మాట్లాడుతున్నారు. నాకు చాలా బాధగా ఉంటుంది, ఎందుకంటే తోటకూర నాకు చాలా ఇష్టంగా ఉంటుంది, మీ అందరికి కూడా బాగా నచ్చుతుంది చేసుకుంటే. చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. మళ్ళీ కలుద్దాం. బాయ్.